హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైద్య రంగానికి ఏ విధంగా ఖర్చు పెడుతుంది, పేద ప్రజల బ్రతుకులకి వైద్యాన్ని ఏ విధంగా అందుబాటులోకి తీసుకొస్తుంది అన్న దాని గురించి నేను చేస్తున్నటువంటి ఈ వీడియో చూడండి. నాకు మొన్న ఫీవర్ వచ్చింది. ఎటు రైతులు ఆర్థిక స్తోమత చిక్కిపోయింది. సరే, ప్రభుత్వ ఆసుపత్రి దాచేపల్లి మాకు కిలోమీటర్ దూరంలో ఉంది కదని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళేసి అన్ని టెస్టులు చేయించుకుందాం, టైఫాయిడ్, మలేరియా లాంటివి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఉంటుంది కదా, మెడిసిన్ వాడుకోవచ్చు అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. అక్కడ మలేరియాకి సంబంధించినవి మిగిలిన టెస్టులు చేశారు, కానీ టైఫాయిడ్కి సంబంధించినటువంటి టెస్ట్ కిట్ కానీ పరీక్ష కానీ హాస్పిటల్ అందుబాటులో లేదు. అలానే ఇంకా ఎంక్వైరీ చేశాను అక్కడ అసలు ఏమేమి ఉన్నాయి. ఈసీజీ, ఏదైనా ఒక పేషెంట్ అకస్మాత్తుగా హార్ట్ ప్రాబ్లం వచ్చిందన్నప్పుడు చెక్ చేసుకోవడానికి ఈసీజీ లేదు, ఎక్స్రే సౌలభ్యం లేదు, స్కానింగ్ కేవలం గర్భిణీలకు సంబంధించి మాత్రమే ఉంది తప్పితే వేరే ప్రజల సామాన్య ప్రజలకి లేదు. ఇలా అక్కడికి వెళ్ళి చూస్తే హాస్పిటల్లో వసతులు చూస్తే బాధ అనిపిస్తుంది. దాదాపు లక్ష పైచిలుకు జనాభా ఉన్నటువంటి దాచేపల్లి మండలంలో ఉన్నటువంటి ఒకే ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, అందులో కూడా టైఫాయిడ్కి సంబంధించి టెస్టులు లేకపోవడం అనేది దౌర్భాగ్యకరమైన విషయం. దీనిని పట్టించుకోని పాలకుల్ని, దీని గురించి ఆలోచన చేయలేని అధికారులు చూస్తుంటే సిగ్గనిపిస్తుంది. ప్రతి మానవుడికి టైఫాయిడ్, మలేరియా, ఈసీజీ అనేది సర్వసాధారణంగా అయిపోయింది. గ్రామాల్లో పెరిగినటువంటి జనాభా గత ప్రభుత్వ హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిందా లేకపోతే స్టేట్ గవర్నమెంట్ పెట్టిందా తెలియదు, కానీ ప్రతి గ్రామానికి ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. అవి కార్యరూపం దాల్చలేదు, నిర్మాణ స్టేజ్లోనే ఉన్నాయి. ప్రభుత్వం మారిన తర్వాత వాటిని గాలికి వదిలేసి అలానే నిర్వీర్యం చేస్తున్నారు. అంటే పేదల ప్రజల యొక్క ఆరోగ్యాన్ని గాలికి వదిలేసినట్టు ఇప్పుడు ఉన్నట్టు కూడా ప్రభుత్వం. దీని అంతటికి కారణం ఎవరు? కనీసం మండల కేంద్రంలో లక్ష జనాభా ఉన్నటువంటి కేంద్రంలో టైఫాయిడ్కి సంబంధించి లేకపోతే ఈసీజీలు, ఎక్స్రే సదుపాయాలు కూడా ప్రభుత్వ హాస్పిటల్ అందులో అందుబాటులోకి తీసుకురాలేకపోయారు అంటే ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా? ఇప్పటిదాకా పరిపాలించిన పాలకులందరూ వైద్యం మీద పెట్టినటువంటి శ్రద్ధ ఇదేనా? మరి ఎందుకోసం మీరు ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు? పేదవాడికి అనారోగ్యం వస్తే వాడు హాస్పిటల్కి వెళ్ళేలోపు వాడికి సావే మార్గమా? ప్రతి గ్రామంలో నాలుగైదు వేల జనాభా ఉన్నటువంటి గ్రామంలో ఖచ్చితంగా బ్లడ్ టెస్ట్, టైఫాయిడ్ కావచ్చు, మలేరియా కావచ్చు, లేకపోతే జాండీస్ లాంటివి చిన్న చిన్న బ్లడ్ టెస్ట్, దానికి సంబంధించిన మెడిసిన్ అందుబాటులో పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా? దానివల్ల పేద ప్రజల ఆరోగ్యం బాగుపడుతుంది, జీవనోపాధి కొంతమందికి పెరుగుతుంది కదా. మరి ఎందుకు ప్రభుత్వం వీటి మీద శ్రద్ధ చూపట్లేదు? పేదల ప్రాణాలంటే మీకు అంత చిన్న చూపా?
కరెక్టే, మీకు రోగం వస్తే ఆ హెలికాప్టర్లో విమానాల్లో వెళ్ళేసి ప్రజాధనంతో చూపించుకుని వస్తారు కదా. మరి మాకు రోగం ఇస్తే, మాకు అనుకోని రోగం వస్తే సావే శరణ్యమా? ఈరోజు గమనిస్తే ప్రభుత్వ హాస్పిటల్లో ఈ సౌకర్యం ఉన్నట్టయితే నాకు దాదాపు మూడు నుంచి నాలుగు వేల రూపాయలు ఖర్చు మిగిలేదు. ఈ నాలుగైదు వేల రూపాయలు అప్పు చేయాల్సిన పరిస్థితి. పక్క పంటలు లేవు, మరో పక్క చేస్తానికి పిల్లలకు ఉద్యోగాలు సరైన వసతులు లేవు. అప్పుల ఊబిలో ఉన్న మేము మళ్ళీ ఆరోగ్యం కోసం ఇంకొంత అప్పు. ఒక్కడికే నాలుగైదు వేలు ఖర్చు అయితే కుటుంబ సభ్యులు ముగ్గురు నలుగురు ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? నెలకి పదివేలు ఆరోగ్యం మీద ఖర్చు పెట్టాలంటే మా సంపాదన ఎంత, మేమెంత? ఇటువంటి దౌర్భాగ్యకర పరిస్థితుల్లో ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిపాలన సాగిస్తూ ఇప్పటికీ పది పదిహేను లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకుని వచ్చేసి దేనికి ఖర్చు పెడుతున్నారు? విద్య, వైద్యం. ప్రాణం ఉంటే చదువుకుంటాడు, చదువు ఉంటే మనిషిలా బ్రతుకుతాడు. ఈ రెండింటికి ఖర్చు పెట్టాల్సినటువంటి డబ్బులు ఖర్చు పెట్టకుండా మీ యొక్క దోపిడీకి, మీ యొక్క దుర్మార్గాలకి ఆ డబ్బులు వాడుకుంటూ పేద ప్రజల ప్రాణాలని, పేద ప్రజల యొక్క విద్యని గాలికి వదిలేసి ఇంకా గొప్పలు చెప్పుకుంటున్నారు. మేము యాభై ఏళ్ల ఇండస్ట్రీ, మాకు వందేళ్ల రాజకీయ జీవితం, మేము ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది, మేము అలా అభివృద్ధి పదంలో తీసుకెళ్తాము, హెలికాప్టర్లో తీసుకెళ్తాము. అయ్యా, మీకు చేతులు జోడించి వేడుకుంటున్నాము, మమ్మల్ని చచ్చిన తర్వాత మీరు ఇచ్చే బీమాలో లేకపోతే చచ్చిన తర్వాత మీరు వేసే పూలమాలలో కాదు సార్ మాకు కావాల్సింది. మాకు ఇటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు మాకు అందుబాటులో వైద్యాన్ని ఉంచండి సార్. దాచేపల్లి మండల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ ఒకసారి సిగ్గుతో తలంచుకోవాలి. ప్రజాప్రతినిధులు మొత్తానికి నేను సూటిగా చెప్తున్నా, సిగ్గుతో తలంచుకోవాలి. మీకంటే అక్రమ సంపాదన ఉంది కాబట్టి, మీకంటే అక్రమ ఆర్జన ఉంది కాబట్టి మీరు వెళ్ళేసి ఎక్కడైనా వైద్యం చేయించుకోగలరు. మా బోటోళ్ళ పరిస్థితులు ఏంటి? ఎక్కడికి వెళ్ళాలి మేము? ప్రాణాలు కోల్పోవాల్సిందేనా మేము? ఇప్పటికైనా సరే దాచేపల్లి ప్రాంతంలోనే కాదు, ప్రతి పిహెచ్సిలో చాలా చోట్ల ఈ సదుపాయాలు లేవు. మండల కేంద్రంలో అన్నిటిలో ఈసీజీలు, ఎక్స్రేలు, బ్లడ్ టెస్ట్లు కంప్లీట్ గా ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో పెట్టాల్సిందే. ప్రతి గ్రామంలో హెల్త్ సెంటర్ నిర్మాణం చేయాల్సిందే. అక్కడ బ్లడ్ టెస్ట్ సంబంధించిన ఒక పోస్టును రిక్రూట్ చేయాల్సిందే. ఆ గ్రామంలో కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక స్టాఫ్ అక్కడే నివాసం ఉండేలాగా ఏర్పాటు చేయాల్సిందే. లేని పక్షంలో గ్రామాల్లో ఉన్నటువంటి మాలాంటి పేదలం వేలకు వేలు ఖర్చు పెట్టేసి అటు డబ్బు ఖర్చు పెట్టడానికి చేతులు లేక, చేతిలో చిల్లి గవ్వలేక, ఇటు వదులుకోవటానికి ప్రాణం మీద ఉన్నటువంటి బాధ్యతలు, కుటుంబ బాధ్యతలు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే చేయించుకోవడానికి అక్కడ ఉన్నటువంటి వైద్య సదుపాయాలు సరిగ్గా లేక అల్లాడిపోతున్నాం. దయచేసి ఇప్పటికైనా చేతులు జోడించి వేడుకుంటున్నాం, ప్రతి మండల కేంద్రమైన హాస్పిటల్ ఇవన్నీ పెట్టండి. గ్రామాల్లో ఏర్పాటు చేసినటువంటి ఆరోగ్య కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఆయుష్మాన్ భవ కింద వాటన్నిటిని త్వరితగతిన నిర్మాణాలు చేపట్టేసి వాటన్నిటిని అందుబాటులో తీసుకొచ్చి పేద ప్రజలకి మెరుగైన వైద్యాన్ని అందించాలని చెప్పేసి కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.